శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణము నిత్య పారాయణంలో భాగంగా ఇరవై ఆరవ రోజు పారాయణ. విష్ణుమూర్తి దూర్వాసునితో ఇలా చెప్తున్నాడు. దూర్వాస మునీంద్ర, నీవు అంబరీషునికిచ్చిన శాపము మేలే కలగజేస్తుంది. నీ వాక్కు వ్యర్థము కాకూడదని నేనే పది జన్మలు ఎత్తుతాను. నువ్వు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళు. నీ తొందరపాటుకు విచారిస్తున్నాను అని అతని వద్ద మొరపెట్టుకుంటే మేలు కలుగుతుంది అని చెప్పాడు. ఘటనాఘటన సమర్థుడైన శ్రీహరి ఆదేశించిన ప్రకారము సుదర్శనము వెంట తరుముకుంటూ రాగా అంబరీషుని చెంతకు చేరుకున్నాడు దూర్వాస మహర్షి. అంబరీషుడు తన కారణంగా దూర్వాసునకు ప్రాణభయం ఏర్పడిందని విచారిస్తున్నాడు. విప్రునకు విపత్తు కలగజేయడం ధర్మం కాదు. విప్రుని హింసించేవాడు బ్రాహ్మణ హంతకుడు అని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. విప్రుని తరిమినవాడు, విప్రుని హత్య చేయించిన వారు హంతక పాతానికి గురి కాగలరు. దూర్వాస మహర్షి నా కారణంగా ప్రాణభయంతో అల్లాడుతున్నాడు. తిండి తిప్పలు లేకుండా అలమటిస్తున్నాడు. కర్తవ్యం తెలియక కలవరపడుతున్న నిష్ఠాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్ఠికుడు అయిన విప్రశ్రేష్ఠుడు నా మూలకంగా కష్టంతో ఉన్నాడని వాపోతూ అంబరీషుడు హరిధ్యాన తత్పరుడై కలవరం చెందుతున్నాడు. ఆ సమయంలో దూర్వాసుడు వచ్చి, శరణు అంబరీష, శరణు, నువ్వు మాత్రమే నన్ను ఈ సుదర్శనము బారి నుండి రక్షించగలవాడవు అని ప్రార్థించాడు. కార్తీక పురాణము ఇరవై ఆరవ రోజు పారాయణ సమాప్తము.